కేంద్ర ప్రభుత్వం సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు బావులను వేలం వేస్తే సహించేది లేదని ఐఎన్టీయూసీ ఆర్జీ టూ ఉపాధ్యక్షులు కొత్త సత్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు హైటెక్ లైన్ కాలనీలోని ఆర్జీ టూ జీఎం ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి R G two S O two G M వెంకటేశ్వరరావుకు వినతి పత్రం అందజేసి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం మొండి విధానాలతో సింగరేణికి సంబంధించినటువంటి ఆరు బ్లాక్లను ప్రైవేటు పరం చేయాలని కుట్రలు పన్నుతుందని, దీనివలన పర్మనెంట్ ప్రైవేటు కార్మికులతో పాటు ఆధారపడి జీవించే ప్రజలందరూ నష్టపోవాల్సి వస్తుందని తెలియజేశారు. సింగరేణి కార్మికులకు ఎలాంటి నష్టం వాటిల్లినా తమ యూనియన్ ముందుండి పోరాటం చేయడం జరుగుతుందని వివరించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి ఆరు బ్లాకులను సింగరేణికే అప్పచెప్పాలని డిమాండ్ చేశారు.
పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత పది రోజుల నుండి మా జనక్ ప్రసాద్ గారి, సంజయ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఆరు బ్లాకుల్ని సింగరేణికి కేటాయించాలని, వేలంలో సింగరేణి పాల్గొనదు, ఆ తక్షణమే ఆ ఆరు బ్లాకుల్ని సింగరేణి కేటాయించాలని ఈ రోజు నుంచి కాదు పది రోజుల నుంచి ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఆర్జీ టూ ఐఎన్టీయూసీ పక్షాన గౌరవ ఎస్ఓ జిఎం టూ జిఎం గారికి మేము మెమోరాండం జరిగింది త్రూ ప్రాపర్ ఛానల్ ఎండి గారికి. తక్షణమే ఏదైతే ఆరు బ్లాకులను సింగరేణి కేటాయించాలని, లేని ఎడల సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన అవసరమైతే నిరవధిక సమ్మె చేయడానికి కూడా సింగరేణి కార్మికులు సిద్ధం ఉన్నారు. ఎందుకంటే తెలంగాణలో కొంగు బంగారమైన సింగరేణి లేకపోతే తెలంగాణ మనుగడ లేదు. దాదాపు ఐదు లక్షల కుటుంబాలు సింగరేణి ఆధారపడినారు. యాభై వేల మంది కార్మికులు ఉండొచ్చు, కానీ దీనికి సంబంధిత ప్రజలైతే ఉద్యోగ నిరుద్యోగులైతే ఎంతో మంది దీని మీద ఆధారపడినారు. కాబట్టి తక్షణమే సింగరేణిని కాపాడుకోవాలంటే ఆరు బ్లాకులు ఖచ్చితంగా సింగరేణి కేటాయించాలి. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఐఎన్టీయూసీ ముందుంటది. దానికి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి తప్పకుండా వెనక్కి తీసుకొని సింగరేణి కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
ఈ కార్యక్రమంలో శంకర్ నాయక్, సంపత్ రెడ్డి, కృష్ణ, రాజేశం, రవీందర్, బాలయ్య, రవీందర్ రెడ్డి, సంపత్ అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.